News twenty four hours టీవీకి స్వాగతం. సూర్యాపేట జిల్లా పాలకీడు మండలం జాన్ పహాడ్ గ్రామంలో కృష్ణా నదిపై నిర్మిస్తున్న జవహర్ జాన్ పహాడ్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు నిర్మాణ పనుల పురోగతిని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదివారం పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ ఈఎస్సీ రమేష్ బాబు, జిల్లా S P Narasimha, R D O Srinivasulu, irrigation S E Nagabhushanam, D E Satyanarayana, Harikishore, A E Satish, contractor Srinivas తదితరులు పాల్గొన్నారు.
నాకు కొంచెం వెనక్కి రానా?
ముందు క్లియర్ చేసుకో బాబు.
గోదావరి నదీ జలాల విషయంలో తెలంగాణకి న్యాయపరంగా రావాల్సిన వాటాకి మేము ఏ రాష్ట్రంతో కొట్లాడతాం. మరి ఆంధ్రప్రదేశ్ అయినా సరే, కర్ణాటక అయినా సరే, మహారాష్ట్ర అయినా సరే, ఏ రాష్ట్రంతో మరి అంతర్రాష్ట్ర విషయాల్లో తెలంగాణకి న్యాయం జరిగే విధంగా మేము న్యాయ పోరాటం అన్ని విధంగా అన్ని విధాలుగా పోరాటం చేస్తామని చెప్పి కూడా నేను మనం మనం చేస్తున్నా.
ఈ మధ్యకాలంలో మరి నేను రాజకీయాల్లో కొనసాగిన ఎన్ని రోజుల్లో I mean ఈ ప్రాంతం నుంచి ఆరు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, వరుసగా ఏడు సార్ల తెలంగాణ రికార్డు ఎంపికైనా, మొదటిసారి ఓడిపోయినా, ఆ తర్వాత ఏడు సార్లు గెలిచిన, మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రి ఉన్నా, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో మంత్రి ఉన్నా, తెలంగాణ రాష్ట్రానికి ఏడేళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని ఉన్నా, పార్లమెంట్ సభ్యునిగా ఉన్నా. మరి ఇదంతా ఇక్కడ నా అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు మీరు చూపిన ప్రేమ, అభిమానం వల్లనే అని చెప్పి నేను ఎప్పుడూ మీకు కృతజ్ఞతగా ఉంటూ, నా రాజకీయ ఫిలాసఫీ, రాజకీయ సిద్ధాంతం, లక్ష్యం, ఆబ్జెక్టివ్, ఎయిమ్ ఒకటే. మరి నేను ప్రజాప్రతినిధి ఉన్న చోట ప్రతి టర్మ్లో ఎంతో కొంత అభివృద్ధి చూపెట్టాలి. నిరుపేదల జీవితాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, రైతు కూలీలు, మహిళలు, విద్యార్థులు, నిరుద్యోగులు వారి జీవితాల్లో ప్రతిసారి కొంత మెరుగుపడాలనే ఒక సదుద్దేశంతో, ఒక దృఢ సంకల్పంతో ఇరవై నాలుగు గంటలు అదే పనిగా కృషి చేస్తూ ఉంటారు.
వన్ now media మిత్రులకు నమస్కారం. ముందుగా నాకు ప్రియ మిత్రుడైన గెల్లి రవి గారి తండ్రి గెల్లి అప్పారావు గారు, గెల్లి అరుణ గారు వారి తల్లి అకాల మరణం చెందడం నాకెంతో బాధ కలిగించింది. నేను వెను వెంటనే రాలేకపోయాను నాకు అనారోగ్య కారణంగా. అదేవిధంగా ఇరవై నాలుగో తారీఖు వాళ్ళ పెద్ద కర్మ కార్యక్రమానికి కూడా నేను హాజరు కాలేకపోతున్నాను. ఎందుకంటే పట్నాలో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం ఉంది. నేను కూడా కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ప్రత్యేక ఆహ్వానితుగా హాజరవుతున్నాను. అందుకోసం ప్రత్యేకంగా ఈరోజు హైదరాబాద్ నుంచి ప్రియ మిత్రుడు రవి గారు వారి సతీమణిని పరామర్శించడానికి వారి ఇంటికి రావడం జరిగింది. వేరే ప్రోగ్రాం పెట్టుకున్నాం కానీ అసలు ప్రోగ్రాం వచ్చింది దీనికోసమే. ఓకే, గెల్లి అప్పారావు గారు హుజూర్ నగర్ పట్టణ ఒక ప్రముఖ పౌరుడు. మరి వారు వారి సతీమణి అన్యోన్య దంపతులు. వారు మంచి ఆరోగ్యంగానే ఉంటూ సడన్గా హార్ట్ అటాక్ వచ్చి మరి చనిపోవడం నాకు కానీ యావత్ హుజూర్ నగర్ పట్టణంలో పౌరులందరికీ షాక్కి గురి చేసింది. వారి మరణం ఈ పట్టణానికి తీరని లోటు. వ్యాపార వర్గాల్లో కానీ ప్రజా జీవితంలో కానీ వారు ఒక చాలా ప్రముఖ పాత్ర పోషించిండ్రు. వారికి మరి వారి కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతి, సంతాపం తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని మరి ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా గెల్లి రవి గారు, వారి సతీమణి దిగ్విజయంగా హుజూర్ నగర్ మున్సిపల్ చైర్మన్గా చాలా అద్భుతంగా వాళ్ళ వారి పనితీరు ముందుకు తీసుకుపోయారు. వారు కూడా సరే ఆ సంతాపం తెలియజేస్తూ ధైర్యంగా ముందుకు పోవాలని వారికి ప్రజా జీవితంలో ఒక విషయానికి వస్తే, మరి నేను ఈ ప్రాంతం నుంచి ఏడు సార్లు వరుసగా ఎంపికైనా, ఆరు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా. మరి నేను కోదాడ ఎమ్మెల్యేగా ఉన్నా, హుజూర్నగర్ ఎమ్మెల్యేగా ఉన్నా, నల్గొండ ఎంపీగా ఉన్నా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఉన్నా, తెలంగాణ రాష్ట్రంలో మంత్రిగా ఉన్నా, మరి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నా, మరి నేను ఏ పదవిలో ఉన్నప్పుడు కూడా ఈ ప్రాంత ప్రజ ఈ ప్రాంత ప్రజల జీవితాల్లో ప్రతి టర్ము కొంత మనం వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచాలనే విధంగా నా నిరంతర కృషి. నేను ఎక్కడున్నా, ఏం చేస్తున్నా, మరి దేశంలో ఎక్కడున్నా, ఏ ఎంత బిజీగా ఉన్నా రోజుకి ఒక అర్ధ గంటన్నా అసలు హుజూర్ నగర్, కోదాడి ప్రాంతంలో డెవలప్మెంట్ వర్క్స్ ఎట్లా నడుస్తున్నాయి, అవుతున్నాయా అయితలేవా, క్వాలిటీ అవుతున్నాయా, మరి మరి నాణ్యత పాటిస్తున్నారా, మరి స్పీడ్గా అవుతున్నాయా అని ఎప్పటికప్పుడు పరిశీలించడం జరుగుతుంది. మరి క్రమక్రమంగా రాష్ట్రంలోనే హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీ తెలంగాణ రాష్ట్రంలో నెంబర్ వన్గా నిలబెట్టడానికి నిరంతర ప్రయత్నం జరుగుతుంది. ఓకే, మరి అదే ఆ కృషిలో భాగంగా ఈరోజు మరి అక్కడ జవహర్ జాన్పాడు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ పరిశీలన చేసి వచ్చినాం. వాళ్ళు అధికారులు కానీ కాంట్రాక్టర్ కానీ ముప్పై ఒకటి డిసెంబర్కి పూర్తి స్థాయిలో పదివేల ఎకరాలకి నీళ్ళు అందిస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నేను ముక్త్యాల బ్రాంచ్ కెనాల్ దాన్ని రీనేమ్ చేసి Mahatma Gandhi M B C lift irrigation scheme అని నామకరణం చేస్తున్నాము. అది యాభై మూడు వేల ఎకరాలకి టేలెంట్ భూములకి, కాలువ చివరి భూములకి నీళ్ళు అందించే ఒక ప్రాజెక్టు. అది చింతలపాలెం, మేళ్లచెరువు, హుజూర్ నగర్, మరి అదేవిధంగా మట్టంపల్లి మండలాలకి చాలా గ్రామాలకి, అన్ని గ్రామాలకు కలిపి ముప్పై యాభై మూడు వేల ఎకరాలకు నీళ్ళు అందించే ఒక ప్రాజెక్టు.
అది నేను పరి ఇప్పుడు పరిశీలన చేసుకోవడానికి పోతున్నా. దయచేసి మీరు అందరూ కూడా నా వెంబడి రావాలని చెప్పి కోరుకుంటున్నాం. అప్పుడు మీకు కూడా అప్రిషియేట్ అవుతుంది ఎంత పెద్ద ఎత్తున వర్క్ జరుగుతుంది. దాని తర్వాత దొండపాడు దగ్గర నేను గతంలో హామీ ఇచ్చిన మేరకు దొండపాడు టూ అనే లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్, అంటే అది రాజీవ్, దాని పేరు నామకరణం రాజీవ్ గాంధీ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అని చేసినాం. అది పద్నాలుగు వేల ఎకరాలకి, అది కూడా నిర్మాణంలో ఉంది. అది నేను ఆ కాంట్రాక్టర్ పనులు కొంత స్లోగా చేస్తున్నానని చెప్పిన అసంతృప్తి వ్యక్తం చేసిన ఈరోజు కూడా పరిశీలన చేయడానికి పోతున్నాం. అది దాని నీటి సోర్స్ ఎట్లా తీసుకున్నాం అంటే రాజీవ్ గాంధీ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ది ముక్త్యాల బ్రాంచ్ ఏమో కృష్ణానది నుంచి, పులిచింతల బ్యాక్ వాటర్స్. ఈ రాజీవ్ గాంధీ లిఫ్ట్ స్కీమ్ అంటే పులిచింతల పవర్ జనరేట్ చేసి మళ్ళీ ఆ నదిలోకి నీళ్ళు వదిలేసి అవి సముద్రంలోకి పోతాయి. ఆ నీటిని ఈ రాజీవ్ గాంధీ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్కి లిఫ్ట్ చేస్తున్నాం. మరి అది కూడా మీరు నా వెంబడి పరిశీలనకు రావాలని కోరుకుంటూ, ఇప్పుడు హుజూర్నగర్ టౌన్లో ఏడున్నర కోట్లతో నిర్మాణం తలపెట్టిన